ఈరోజు చంద్రబాబు నాయుడు చాలా పెద్ద తప్పు చేశాడు. తన గూండాలతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిపై రాళ్లతో దాడి చేయించాడు. తాను ఎప్పటి నుంచో చెబుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారికి నేనేంటో చూపిస్తానని చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు ఈరోజు నిజంగా నిరూపితమయ్యాయి. తన కొడుక్కి ముందుగానే Z+ category security పెట్టేసుకొని ఆల్రెడీ ఇటువంటి చర్యలు చేయాలన్న ఉద్దేశం చంద్రబాబు నాయుడు ఉంది కాబట్టే ఇటువంటి పనులన్నీ చేస్తున్నాడు. ఇంతకుముందు వైజాగ్లో కోడికత్తితో దాడి చేసి ఇష్టం వచ్చినట్టు నవ్వుకున్నారు. చాలా కామెడీలు చేశాడు చంద్రబాబు నాయుడు. దానికి పర్యవసానం 2019లో ఘోరంగా ఓడిపోయాడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి బయటకు వస్తే ఎప్పుడు బయటకు వస్తాడా, ఎప్పుడు బయటకు వస్తాడా, బయటకు వస్తే దాడి చేయించాలని చంద్రబాబు నాయుడు 1000 కళ్ళతో ఎదురు చూశాడు. చూసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని దాడి చేయించి తన ఇంట్లో మానసికంగా ఆనందపడుతున్నాడేమో కానీ చంద్రబాబు నాయుడు, నువ్వు ఈ చేసిన ఈ తప్పుకి నీ జీవితాంతం భయపడతావు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు దాడి చేశాను అని. ఇదేనేమయ్యా నువ్వు నేర్పేది? నీ కార్యకర్తలకు నేర్పేది ఇదేనా? మనిషిని మనిషిని కొట్టుకుంటూ పోతే మనిషి అనేవాడు ఉంటాడా? ఎంత నీచంగా ఉన్నావయ్యా చంద్రబాబు నాయుడు. నిన్ను మనిషివా లేక పశువా? నీ వయసుకి నీ వయసు ఏంటి, నువ్వు చేసే చేష్టలేంటి? నీ చావుకి కాలు చాపే వ్యక్తివి నువ్వు. అటువంటి నీ కాటికి కాలు చాపే వ్యక్తివి నువ్వు. నీకు రాజకీయం అవసరమా? రెస్ట్ తీసుకో, నీ కొడుకుని దమ్ముంటే పంపించుకో, పొత్తులతో వస్తున్నావుగా. జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల దెబ్బేంటో నువ్వు రుచి చూస్తావు. మే 13 జరిగిన ఎలక్షన్లో నిన్ను ఎంత దారుణంగా ఓడిస్తామో చూసుకో. ఖబర్దార్ చంద్రబాబు నాయుడు. చాలా.